హలో అండి, నమస్కారం. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మీరందరూ ఆరోగ్యంగా ఆనందంగా ఉండాలని అమ్మవారిని ఎప్పుడూ కోరుకుంటూ ఉంటాను. ఆరోగ్యంగా ఉండాలంటే ఇంటి వంట తినాలి మరి. అందుకే ఇంటి వంట తిందాం, ఆరోగ్యంగా ఉందాం. నేను మీ Rajyalakshmi, Lakshmipriya veg cooking videos స్వాగతం. ఈ వీడియోలో మంచి పులిహారనైతే చేసి చూపిస్తానండి. మీరు రకరకాల పులిహారలు అయితే చేసుంటారు, వినుంటారు. అయితే నేను ఇక్కడ చూపించే ఈ పులిహార మీరు చూసుండరు, వినుండరు. ఒకవేళ మీరు చూసినా, వినున్నా, తినున్నా నా కామెంట్స్లో చెప్పండి. ఈ నిమ్మకాయ పులిహార, గోంగూర పులిహార, మెంతిపిండి పులిహార, నువ్వుల పులిహార, ఇలా రకరకాల పులిహారలు అయితే చేస్తూ ఉంటాము. ఈ పులిహార కూడా అటువంటిదేనండి. కమ్మగా ఉంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. ఇది అరటికాయతో చేసే పులిహార అండి. ఒకసారి చేసి తిన్నారంటే మళ్ళీ మళ్ళీ చేస్తూనే ఉంటారు. ఇది అరటికాయ పులిహార అండి. చాలా టేస్టీగా ఉంటుంది, చాలా కమ్మగా ఉంటుంది. నేను ఇక్కడ మరీ ముదురుగా కాకుండా మరీ లేతగా కాకుండా ఉన్న అరటికాయలు తీసుకున్నాము. ఇది మా చెట్టుకు వచ్చిన గెల అండి, మొదటి గెల. ఈ విధంగా అరటికాయ పులిహార అయితే చేసుకున్నాను నేను. రెండు అరటికాయలు తీసుకొని ఈ విధంగా తొక్క తీసేసుకోవాలండి. తొక్క చాలా లైట్గా తీస్తే బాగుంటుందండి, మరీ లోతుగా తీసేయకూడదు. నేను తీసుకున్న రెండు అరటికాయల్ని ఈ విధంగా తొక్క అయితే తీసేసుకున్నాను. తర్వాత రెండు ముక్కలుగా కట్ చేసి ముక్కలు ములిగేంత వరకు నీళ్లు పోసి స్టవ్ మీద పెట్టి ఉడికించుకోవాలండి. చిటికెడు ఉప్పు, కాస్త పసుపు వేసి స్టవ్ మీద పెట్టి ఉడికించుకోవాలి. సెవెంటీ టు ఎయిటీ పర్సెంట్ దాకా ఉడకాలి. తర్వాత స్టవ్ ఆపేసి నీళ్లు తీసేసి చల్లని నీళ్లు పోసి ఉంచుకోవాలి. తర్వాత పులిహారకి కావాల్సినట్టుగా నాలుగైదు పచ్చిమిరపకాయలు చీలికలుగా చేసుకుని రెండించుల అల్లం ముక్కను చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్నాను. తర్వాత అరటికాయ ముక్కలు చల్లారిన తర్వాత ఈ విధంగా తురుముకోవాలండి. లావుగా కన్నాలు ఉన్న వైపు నుంచి తురుముకోవాలండి, సన్నగా ఉన్న వైపు నుంచి కాకుండా. పావు కేజీ బియ్యాన్ని కుక్కర్లో వేసి మూడు విజిల్ వచ్చేదాకా ఉడికించుకుంటున్నాను. పొడి పొడిగా వండుకోవాలండి. మా బియ్యానికి గ్లాస్కి మూడు గ్లాసులు పోసినా కూడా పొడి పొడిగానే అవుతుందండి. తర్వాత స్టవ్ వెలిగించుకుని మూకుడు పెట్టుకుని పులిహార పోపుకి ఆయిల్ వేసుకోవాలండి. మూడు నుంచి నాలుగు టేబుల్ స్పూన్ల ఆయిల్ అయితే పడుతుంది పులిహారకి. కుక్కర్ మూడు విజిల్ వచ్చిందండి. స్టవ్ కట్టేశాను. రైస్ చల్లారబెట్టుకోవడానికి బేసన్లో తీసుకుంటున్నానండి. ఈ విధంగా వెడల్పాటి పాత్రలోకి రైస్ అంతా తీసేసుకోవాలి. రైస్ అంతా ఇలా వెడల్పాటి పాత్రలోకి తీసుకున్నాక ఒక గుప్పెడు కరివేపాకు, ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి బాగా కలుపుకోవాలండి. ఆయిల్ వేడెక్కింది. ఇక్కడ తాలింపు దినుసులు వేసుకోవాలి. రెండు టేబుల్ స్పూన్ల పచ్చిశనగపప్పు, రెండు టేబుల్ స్పూన్ల మినప్పప్పు, మూడు టేబుల్ స్పూన్ల వేరుశనగ గుళ్ళు, ఆవాలు, జీలకర్ర ఒక్కొక్క టేబుల్ స్పూన్ చొప్పున వేసుకోవాలండి.
తర్వాత రెండు మూడు ఎండుమిరపకాయలు చిన్న ముక్కలుగా చేసి వేసుకోవాలి. రెండించుల అల్లం ముక్క చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకుంటున్నాను, అది కూడా వేసి వేయించుకోవాలి. పప్పులు ఎండుమిరపకాయ దోరగా వేగాక పచ్చిమిరపకాయలు వేసుకోవాలి. మిరపకాయలు కూడా వేసి వేయించుకోవాలండి. మనము అన్నంలోకి తురుము పెట్టుకున్న అరటికాయ తురుము వేసి కలిపేసుకోవాలండి. అరటికాయని మెత్తగా ఉడికించుకుంటే ఈ విధంగా తురుము అయితే రాదండి. అందుకని ఉడికించేటప్పుడే జాగ్రత్తగా ఉడికించుకోవాలి. కావలసినంత పసుపు వేసుకోవాలండి. రుచికి సరిపడా ఉప్పు వేసుకొని బాగా కలిపేసుకోవాలి. పోపు వేగిపోయిందండి. పచ్చిమిరపకాయలు ఎండుమిరపకాయలు అన్నీ బాగా వేగాయి. ఇప్పుడు హాఫ్ టేబుల్ స్పూను ఇంగువ వేసుకుంటున్నాను. ఈ పులిహారకి ఇంగువ కాస్త ఎక్కువే పడుతుందండి. ఇంగువ ఎక్కువ వేస్తేనే రుచిగా ఉంటుంది. ఇంగువ కూడా వేగిపోయింది. ఈ పోపిక మనం అన్నంలో కలిపేసుకోవడమేనండి. ఈ పులిహార పోపుని అన్నంలో కలిపేసుకుంటున్నాను. అంతే అండి, చాలా రుచిగా ఉంటుంది. పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. కమ్మ కమ్మగా ఉంటుంది. అరటికాయ టేస్ట్తో చాలా బాగుంటుంది. అరటికాయ తిననన్న వాళ్ళకి ఈ విధంగా పులిహార చేసి పెట్టండి, ఇంకా చాలా ఇష్టంగా తింటారు. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇటువంటి మంచి మంచి రెసిపీలు మీకు ముందు ముందు వస్తూనే ఉంటాయి. అంతే అండి, రెగ్యులర్గా చేసే పులిహార కంటే ఎప్పుడైనా ఇలా ఓసారి స్పెషల్గా చేసి పెట్టండి. గెస్ట్లు వచ్చినప్పుడు పులిహారకి ఫిదా అయిపోతారు వాళ్ళు, మళ్ళీ మళ్ళీ అడుగుతూనే ఉంటారు. మీ వంటకి మంచి పేరైతే వస్తుందండి. ఇందులోకి నేను ఆవపిండి కలుపుకుంటానండి. ఆవ పులిహార అయితే చాలా బాగుంటుంది. ఆవ పెట్టిన అరటికాయ కూర కూడా తినే ఉండి ఉంటారు మీరు. అందుకని ఇందులో ఒక టేబుల్ స్పూన్ ఆవ పొడి అండి. నేను ఎప్పుడు కొట్టి ఉంచుకుంటాను. తర్వాత రెండు నిమ్మకాయలు అయితే మీడియం సైజు కట్ చేసి పిండుకుంటున్నాను. మీరు ఇక్కడ చింత చింతపండు గుజ్జు చేసన్నా కలుపుకోవచ్చు, లేదా మామిడికాయ తురుమున్నా కలుపుకోవచ్చండి. ఈ పులిహారకి ఇలా నిమ్మకాయ రసంతో చేస్తే చాలా బాగుంటుంది టేస్ట్. చాలా జాగ్రత్తగా అరటికాయ ఉడకబెట్టామనుకోండి, ఈ పులిహార ఈజీగా చేసేసుకోవచ్చు. ఇలా నైవేద్యంగా కూడా పెట్టవచ్చు. ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో నాకు కామెంట్స్లో చెప్పండి. అలాగే మీకు నచ్చితే గనక మీ బంధువులకి మిత్రులకి షేర్ చేయండి. అలాగే మీకు నచ్చితే గనక తప్పకుండా లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల మా మా వీడియోలు మరికొద్ది మందికి రీచ్ అవుతాయి. అలాగే కొత్తగా నేర్చుకునే వాళ్ళకి యూజ్ అవుతుంది కదండి ఈ వీడియో. తప్పకుండా లైక్ చేయడం మర్చిపోవద్దు. మా వీడియోల్ని మొదటిసారి చూస్తున్నట్లయితే తప్పకుండా లైక్ చేయండి. అప్పుడే మేం చేసే వీడియోలు మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. మా వీడియోల్ని మీరు మిస్ కాకుండా చూడగలుగుతారు. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. నమస్కారం, ఉంటానండి. Thank you for watching.